హాయ్ అండి, welcome back to our channel Puja Venkat natural talks and cooking. ఈరోజు రెసిపీ వచ్చి ప్రాన్స్ ఫ్రై. నా స్టైల్లో ఈజీగా సింపుల్గా మీకు నచ్చే విధంగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఏం లేదండి, ముందుగా మసాలాకి మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి. అందుకు ముందు బాండ్లు పెట్టి తర్వాత ధనియాలు, మిరియాలు, పట్టా మొగ్గ, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలండి. దోరగా ఫ్రై చేయాలండి. మాడిపోతే మళ్ళీ టేస్టు మారిపోతుందండి. తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యాక ఎండు కొబ్బరి కొంచెం యాడ్ చేయాలండి. యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసుకునే మిశ్రమాన్ని మిక్సీలో కానీ రోట్లో కానీ దంచుకునేటప్పుడు 2 లేదా 3 వెల్లిపాయ గడ్డలు వేసి దంచుకోవాలండి. గడ్డలు కాదండి, రెమ్మలు. తర్వాత ఫ్రాన్స్ని బాగా క్లీన్గా నీట్గా కడుక్కున్నాక దాంట్లోకి ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసి బాగా ఉడకనివ్వాలండి. ఉడికిన ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాండలు పెట్టి కొద్దిగా ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర వేయాలండి. ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ లేదా 2 ఆనియన్స్, చిన్న సైజు అయితే 2 ఆనియన్స్, పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలండి. చాలా సింపుల్గా ఈజీగా మీ ముందుకు ఈ రెసిపీస్ అన్నీ తీసుకొస్తున్నానండి. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు యాడ్ చేయండి. ప్రాన్స్ ఫ్రై అంటే చాలామంది లైక్ చేస్తారండి. మీ ఇంట్లో కూడా ఇలా లైక్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈసారి ప్రాన్స్ ఫ్రై ట్రై చేసేటప్పుడు నా స్టైల్లో ట్రై చేసి పెట్టండి. చాలా బాగుందని మీకు మంచి కాంప్లిమెంట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి.
తర్వాత ఒక పెద్ద సైజు ఉన్న టమోటాని తీసుకొని సన్నగా కట్ చేయండి. కట్ చేసి యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ లేదా ఉప్పుని యాడ్ చేయండి. బాగా ఫ్రై చేయాలండి. మీరు ప్రాన్స్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా నీటిని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ప్రాన్స్ ఉడకబెట్టుకునేటప్పుడే నీళ్ళు ఉంటాయి, అవి వస్తాయి. తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. బాగా మిక్స్ చేయాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు నచ్చే విధంగా కర్రీస్ అన్నీ ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు ఈ గ్రేవీ బాగా మగ్గాక మనం ఉడకపెట్టి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేయాలండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఎక్సెస్ వాటర్ని తర్వాత మిక్స్ చేద్దామండి. ముందు ఓన్లీ ప్రాన్స్ వరకే యాడ్ చేయండి.
ఇప్పుడు ఎక్సెస్ వాటర్ని యాడ్ చేసి బాగా కుక్ అవనివ్వాలండి. మనం వేసిన ఈ ఎక్సెస్ వాటరు బాగా ఇంకిపోయేలాగా కుక్ అవ్వాలి. అప్పుడే మన పీస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి, లేదంటే బాండలి అడుగంటుతుంది. మీరు నా వీడియోస్ చూస్తే నేను ఎక్కువ మసాలాలు ఏమీ యూస్ చేయకుండా సింపుల్గా ఈజీగా ట్రై చేస్తున్నానండి. మీకు నచ్చితే నా వీడియోస్ చూసి ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదా మీరు, ఫ్రాన్సు బాగా ఉడికే కొంది ఎక్కువ వాటర్ని మనకి చూపిస్తుందండి. చూడండి, మనం కొంచెం వాటర్ పోసాము. ఇప్పుడు బాగా ఉడికే తలకి వాటర్ ఎలా ఎక్స్పోజ్ అయిందో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఫ్రై చేయాలండి. ఒకవేళ మీకు గ్రేవీగా కావాలనుకుంటే ఇప్పుడే మసాలాలు కారం యాడ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఈ వాటర్ మొత్తం ఎక్సెస్ అయిపోయేలాగా బాగా ఇంకిపోయేలాగా ఫ్రై చేయాలండి. తర్వాత కారం మీ టేస్ట్కు తగినంత వేయండి. వేసి బాగా ఫ్రై చేయండి.
బాగా ఫ్రై చేయాలండి. ఎంత ఫ్రై చేస్తే మనకు టేస్ట్ అంత బాగుంటుంది. మీకు బాండలి అడుగంటుతున్నట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ని యాడ్ చేయండి. బాగా ఫ్రై చేయాలండి. చాలా లేట్ ప్రాసెస్ అండి, ఓపిక ఉండాలి, ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలాని యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. ఉప్పు కారం అన్నీ సరిపోయో లేవో ఒకసారి టేస్ట్ చేసి చూడండి. సరిపోకపోతే యాడ్ చేయండి. మసాలా యాడ్ చేసిన తర్వాత ఇంకా బాగా అడుగంటుతుంది. కొంచెం బాగా ఫ్రై చేయండి, మళ్ళీ మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతుంది. తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని బాగా మిక్స్ చేయండి అండి. అంతే అండి, టేస్టీగా సింపుల్గా ప్రాన్స్ ఫ్రై నా స్టైల్లో మీకు నచ్చే విధంగా మీకోసం చాలా అంటే చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా కూడా ప్రిపేర్ చేశానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నెల్లూరు అమ్మాయిని మాత్రం ఫాలో అవ్వండి. Bye, Tata, see you. ఇంకో రెసిపీతో మీ అందరి ముందుకు మళ్ళీ వచ్చేస్తానండి. Until then take care, bye, tata.